హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఈరోజు మన జాను వంటిల్లులో capsicum potaato curry అండి. కర్రీ రైస్, రోటీ, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. రుచితో పాటు క్యాప్సికంలో చాలా పోషక విలువలు ఉంటాయండి, పిల్లలకి మంచిది. అదేవిధంగా షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంటుంది అనమాట. తర్వాత వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుందండి. తరచూ తీసుకున్నట్టయితే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే క్యాప్సికమ్ ఒక రెండు, ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగి పెట్టాను. గరం మసాలా, పొటాటో రెండు కట్ చేసి పెట్టాను. జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూనున్నర వరకు వేసాను. జీలకర్ర కొద్దిగా, టమాటోస్ మూడు, జీడిపప్పు పౌడర్ అండి ఒక స్పూనున్నర వరకు తీసుకున్నాను. ఇక్కడ చూసినట్టయితే చూడండి, టఫ్ వేరు ఇది. ఈ డిష్ చాలా బాగుందండి, వంట కూడా చాలా బాగుందన్నమాట. ఇది ఈ డిష్తో పాటు సిలికాన్ గరిటె కూడా ఇచ్చారండి, బాగుంది. సిలికాన్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు, బాగుంది. ఎయిట్ హండ్రెడ్ అనమాట. అరకిలో కర్రీస్ అవి చేసుకోవడానికి, బిర్యానీ చేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర ఒక అర స్పూన్ వరకు యాడ్ చేశాను. తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగిన యాడ్ చేశాను. కరివేపాకు యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలండి. ఈ ఉల్లిపాయ మగ్గిన తర్వాత దీనిలో మనం టమాటో కట్ చేసి పెట్టాం కదండి, అది యాడ్ చేసేసి మగ్గనివ్వాలి కొంచెం. ఇది మగ్గిన తర్వాత దీనిలో మనం పసుపు అర స్పూను, సాల్ట్ సరిపడినంత, ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి, సరిపోయింది కర్రీలోకి. ఇదంతా కూడా కలిపేసుకొని కొంచెం సిమ్లో మగ్గనివ్వాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. తర్వాత ధనియాలు జీలకర్ర ఒక స్పూన్ ఉన్నర. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత ఇక్కడ జీడిపప్పు పొడి అండి, ఈ పొడి ఒక స్పూనున్నర వరకు యాడ్ చేసాను. ఇది గ్రేవీకి చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుందండి. మనకి డ్రై ఫ్రూట్స్ షాపుల్లో ఈ జీడిపప్పు రద్దు అమ్ముతారండి. అవి మనం మిక్సీ పట్టుకున్నట్టయితే ఇలా గ్రేవీ కర్రీలోకి టేస్ట్గా ఉంటుంది, వేసుకోవచ్చు. ఇప్పుడు పొటాటో వేసేసాను. ఇదంతా వేసి ఒక అరకప్పు వాటర్ పోసి మగ్గనిచ్చానండి నేను. చూడండి, పొటాటో అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ మనం క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకుందామండి. ముందే యాడ్ చేసుకున్నట్టయితే మరీ మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. పొటాటో ఉడికిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేశాను నేను. ఈ కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్దండి. ఇదంతా ఒకసారి కలిపేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. చేసి ఇదంతా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చేసానండి. చక్కగా ముక్కలు అయితే మగ్గిపోయాయి, క్యాప్సికమ్ ముక్కలు. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కర్రీ. సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకోనండి. ఇక్కడ నేను గరం మసాలా ఒక అర స్పూన్ వరకు యాడ్ చేశాను. కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడడానికి ఎంత నోరూరేలా ఉందో. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ నేను కొద్దిగా వేయించిన పచ్చి జీడిపప్పు పలుకులను వేసానండి. ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకి, రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.